హాయ్ అండి, welcome back to Rama home recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఎప్పుడు నాన్ వెజ్ తినాలంటే అస్సలు సాధ్యపడదు కదా, అప్పుడప్పుడు వెజ్ కూడా కమ్మగా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి నేను ఈరోజు ఈ వీడియోలో చూపించేది బెండకాయ ఎగురండి. వేడివేడి అన్నంలో బెండకాయ ఇగురు వేసుకొని అలాగే పక్కన అంచుకు పెట్టుకుని తింటే ఆహా, ప్లేట్ మొత్తం ఖాళీ చేసేయచ్చు. మరి బెండకాయ ఇగురు ఎలా చేయాలో మనం ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర అలాగే కరివేపాకు వేసి చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత బెండకాయలను కాస్త పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకొని బెండకాయలు కూడా మొత్తం ఆయిల్లో కలిసేలా కలిపేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ని వేసేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటే పది నిమిషాలు మనకి బెండకాయలు అనేవి సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత రుచికి తగినంత కారాన్ని వేసేసుకొని ముక్కలకు మొత్తం పట్టేలా కలిపేసుకొని రెండు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకొని తర్వాత చింతపండు రసాన్ని వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది బాగుంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసి గార్నిష్ చేసి వీలైతే ఇష్టం ఉంటే మసాలా కూడా వేసుకొని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.